హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మరొక వంట మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశాను అనమాట. ఇంకా నిన్న బతుకమ్మ మొదటి రోజు కదా అండి, ఫస్ట్ డే. నిన్న సండే కూడా. ఇంకా నాన్ వెజ్ అయితే మేమేం తెచ్చుకోలేదు అనమాట. మామూలుగా ఎవరు తెచ్చుకోరు అండి సండే అన్న విషయం పక్కన పెడితే. ఇంకా ఫస్ట్ బతుకమ్మ రోజు అయితే పప్పు లేదా సొరకాయ, నెక్స్ట్ స్వీట్ అన్నం, పులగం అన్నం అంటాం మేమైతే, అవి వండుకుంటాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా నిన్న మార్నింగ్ టైంలో టమాటో కర్రీ చేశాను. ఇంకా ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ టైం అనమాట. ఇక మేమేం తేవద్దు అనుకున్నాం, ఫస్ట్ టైం అనమాట సండే ఏం తేకుండా ఉండడము. చూడండి, నేనైతే వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. ఇంక ఈ వెజిటేబుల్ రైస్ తింటే మనకి మామూలుగా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. కొంచెం పండగ కదా, స్పెషల్గా చేద్దామని చెప్పేసి క్యారెట్, ఆలుగడ్డ ఉంటే ఇంకా అన్నీ ఉన్నాయి ఇంగ్రీడియంట్స్, కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. ఉన్నాయని చెప్పేసి నేనైతే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేను వెజిటేబుల్ రైస్ చేస్తే అండి, ఆలుగడ్డలు పెద్ద ముక్కలు, క్యారెట్ పెద్ద ముక్కలు, పొడవు ముక్కలు, మళ్ళీ ఒక వేలు ఎంత ఉంటుందో అంత పొడవు ముక్కలు వేసేదాన్ని. లేదంటే చిన్న కట్ చేస్తే, పొట్టిగా కట్ చేస్తే లడ్డు కట్ చేసేదాన్ని. బీన్స్ అది కూడా ఒక 2 ఇంచు 2 ఇంచులు అట్లా కట్ చేసేదాన్ని అనమాట. అట్లా వేయకూడదని నాకు నైట్ అర్థమైంది. అంత పెద్ద పెద్దగా వేస్తే మనకు మంచిగా ఉండదండి. అవి ఇంకా అన్నం నిండా క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ కనిపిస్తూ ఉంటుంది. నిన్న నేనేం చేశాను అంటే చిన్న చిన్న పీసెస్ అండి, అన్నం కంటే కొంచెం కనపడేలాగా అంతే, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను అనమాట. అవి ఉడికి ఇంకా చిన్నగా కనిపిస్తాయి. అట్లా కట్ చేసుకుంటే అన్నంతో పాటు కలిసిపోయినాయి అనమాట. చాలా బాగుందండి. పెద్ద పెద్ద పీసులు ఎప్పుడైనా కట్ చేసుకోవద్దు అనేది నాకు అర్థమైంది. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. క్యారెట్ అయితే చిన్న పీసులు కట్ చేశాను, ఆలుగడ్డ కూడా చిన్న పీసులు కట్ చేశాను. బీన్స్ లేకుండే ఇంకా ఇందులో ఏమేమి వేయాలో అన్నీ వేసి ఇక వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ ఆయిల్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసాను, తర్వాత బగారా మిక్స్ వేసాను, పుదీనా కొత్తిమీర వేసాను, కూరగాయలు వేసాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం పేస్ట్ వేసాను. దీని మీద కొంచెం సాల్ట్, ఇప్పుడు ఇదే ప్లేస్ ఇదే టైంలో మనం సాల్ట్ వేసుకున్నట్లయితే ముక్కలకి మంచి ముక్కల వరకు పడుతుంది. తర్వాత ఇప్పుడు పోసే వాటర్లో వేసేసుకుందాము. నేను దానికి సరిపడా సాల్ట్ వేసాను. కలుపుకున్న తర్వాత వాటర్ వేస్తున్నాను. రైస్ ఎప్పుడో ఈవినింగ్ టైంలోనే కడిగి పక్కన పెట్టేస్తాను. రైస్ అయితే మంచిగా నానింది. ఇప్పుడేమో వాటర్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. అందులో రైస్ వేస్తాం నానిపోయిన రైసు. తర్వాత ఇందులో మసాలా వేస్తున్నానండి. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. చెక్క, లవంగ, ఇలాచి, ఇవన్నీ వేసుకొని మసాలా రెడీ చేసుకున్నాను. తర్వాత కారం వేస్తున్నాను. వెజిటేబుల్ రైస్ అంటే కారం కూడా వేసుకోవాలి. బగారా రైస్ అంటే కారం వేసుకోకుండా అవసరం లేదు, ఎందుకంటే వేరే కూర వేసుకుంటాం కాబట్టి. నేనైతే ఏం కూర చేయట్లేదు అనమాట. వెజిటేబుల్ రైస్ అంటే ఇంకా దాంట్లో కారం కూడా అందులోనే వేసుకొని మొత్తం కూర లేకున్నా తినేయొచ్చు. టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను 2 వీక్స్ బ్యాక్ ఏమో చేశాను, కాకపోతే కారం వేయటం మర్చిపోయానండి. కారం వేయటం మర్చిపోయి తినేటప్పుడు గుర్తుకొచ్చింది, ఇందులో ఏం వేయకుండా కూడా తినేయొచ్చు కదా అనుకున్నాను. నాకు అప్పుడు గుర్తుకొచ్చింది కారం వేయలేదు అని చెప్పేసి. ఓకే, ఇంకా చూడండి నేనైతే గుర్తుపెట్టుకొని మరీ కారం వేసాను. అన్నీ కూడా ఈక్వల్గా వేసాను అనమాట, ఏది ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. సాల్ట్ కరెక్ట్గా ఉండాలండి, ఏది ఎక్కువ ఉన్నా ఫ్లేవర్స్ తక్కువ ఉన్నా సరే కానీ సాల్ట్ అనేది కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. చూడండి నా రైస్ అయితే ఇంకా ఒక్క నిమిషం 2 నిమిషం అయితే మొత్తం దగ్గరకు వచ్చేస్తుంటుంది. దీనిపైన మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని 5 to 6 minutes అట్లా ఉంచేద్దాము. రైస్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, చూసారు కదా నా వెజిటేబుల్ రైస్ అయితే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. మూత పెట్టేసుకొని చెప్పాను కదా 5-6 మినిట్స్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడైతే నేను ప్లేట్స్ కడిగాను, తర్వాత సర్వ్ చేస్తాను అనమాట. అంతకన్నా ముందు నేను ఆనియన్ కట్ చేశాను. మామూలుగా బగారా రైస్ అయినా ఈ వెజిటేబుల్ రైస్ అయినా నాకైతే ఆనియన్ ఖచ్చితంగా ఉండాలి. మేమిద్దరం చాలా ఇంట్రెస్ట్గా తినేస్తాము. ఓకే, నేనైతే ర్యామ్స్ కన్నం పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి 9:30 అవుతుందండి నైటు. చాలా టైం అవుతుంది అనమాట. ఇంకా ఇలాంటి రైసెస్ ఏదన్నా నాన్ వెజ్ వండినా సరే ఇక నైట్ చాలా టైం అవుతుంది అనమాట. కొంచెం మాట్లాడుకుంటూ ఆ పని పని చేసుకుంటా నెమ్మదిగా వంట చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారా మొత్తానికి నిన్న సండే, ఇక సండే నాన్ వెజ్ లేకుండా నేను సండేనైతే అట్లా గడిపేశాము. ఫస్ట్ టైం అండి, మేము ఎప్పుడూ అట్లా తెచ్చుకోకుండా లేము. సరే చూసారు కదా నా వెజిటేబుల్ రైస్ అయితే చాలా బాగా కుదిరింది, మస్తు టేస్టీగా ఉంది, చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే మనం ఏం వేసుకోకుండా తినేయొచ్చు, అంత బాగా కుదిరింది. లాస్ట్లో పెరిగేసుకోవడానికి తీసుకొచ్చుకున్నాం షాప్ నుండి, పెరిగేసుకొని తినేస్తాము. ప్రస్తుతానికైతే నేను ఆనియన్తో సర్వ్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.